sattibabu biryani మరియు రాఘవేంద్ర టిఫిన్స్కి ట్రాఫిక్ రూల్స్ వర్తించమంటవచ్చు. వీళ్ళకి ట్రాఫిక్ రూల్స్ ఉంటామండి. రోడ్డు మీదే, ఈ రోడ్డు మీద భయంకరమైన ట్రాఫిక్ ఉంటుంది. విపరీతంగా వీళ్ళు ఈ వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతారు. ఈ మొత్తం ట్రాఫిక్ జామ్ మధ్య వల్ల ఎవరు పట్టించుకోరు వీళ్ళు. గతంలో మనం బ్యానర్ కూడా రాసాం దీని గురించి. తోడు దొంగల మాదిరిగా రోడ్లను దోచుకుంటున్న హోటల్ నిర్వాహకుల ఆగడాలు. కూతవేటు దూరంలోనే ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్, అది ఉన్న దండగంటాన్ని ప్రజలు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నిర్లక్ష్య వైఖరి తీరుపై ప్రజాగ్రహం. sattibabu biryani raghavendra tiffins జోలికి వెళ్తే సంబంధిత అధికారులకు ఎందుకు వణుకు? ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోకనా, లేక మామూలు ఎక్కువనే ధీమాతో చర్యలు చేపట్టడం లేదా? పేదోడి వాహనం ఫోటో కొట్టి ఈ చలన్ రూపంలో పరుగో పరుగో పెట్టడం గొప్పనా? మాకు ట్రాఫిక్ అధికారులు అండనే ఉంది అంటున్న sattibabu biryani మరియు raghavendra tiffins. మాకు ఇష్టం వచ్చినట్టు మేము వ్యాపారాన్ని కొనసాగిస్తాం, చర్యలు మాత్రం ఏమీ తీసుకోవట్లేదంట. చూడండి, అసలు మా రిపోర్టరు ప్రశాంత్ ఎల్లకి అడిగాడంట, ఏంటి మరి ఇట్లా ఉంది పరిస్థితి? మా ఉప్పల్ రిపోర్టర్ ప్రశాంత్ వెళ్ళి అడిగితే ఏంటి పరిస్థితి ఎలా ఉంది అంటే కనీసం అటువైపు కూడా చూస్తలేదంటే ఎవరు. వీళ్ళు ఏమంటారు హోటల్ వాళ్ళు, ఈ లోకల్ పోలీసులు అంతా మేము ఏం చెప్తే అదే, మమ్మల్ని దాటి వాళ్ళు ఏం చేయలేరు, మేము అవసరమైతే రోడ్డు మొత్తం పెట్టేసుకుంటాము, రోడ్డు డైవర్షన్ చేస్తాం కావాలంటే అని చెప్తున్నారంట వాళ్ళు. ఇది పరిస్థితి. చూడండి, మొత్తం రోడ్డు మొత్తం పెట్టేస్తారు వాళ్ళు. సత్యబాబు పక్కన ఇంకో టిఫిన్స్ ఉంటుంది, వీళ్ళంతా రోడ్డు సగం ఆక్రమిస్తారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఆ సిగ్నల్ దగ్గర వీళ్ళ వల్ల ట్రాఫిక్ పోలీసులు పట్టించుకోరు. మళ్ళీ అక్కడి నుంచి కోతవేడు దూరమే పోలీస్ స్టేషన్, మహా అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదేమో అక్కడి నుంచి పోలీస్ స్టేషన్. వాళ్ళు పట్టించుకోరు, లేకపోతే వచ్చిన వాళ్ళందరికీ ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తారేమో వీళ్ళు, తీసుకో బాబు అని. ఇంకా వాళ్ళు ఏం పట్టించుకోరేమో మరి. గతంలో కూడా మనం రాసాం దీనిపైన, కానీ పట్టించుకునేవాడే లేడు. మహానగరంలో పార్కింగ్ సమస్య అనేది దినదిన గండంగా మారింది. ప్రధాన రహదారిగా పేరుగాంచిన ఉప్పల్ ప్రాంతం అనేది దాదాపు తెలియని ప్రజలు లేరంటే నిత్యం వేలాది మందితో రద్దీగా హడావిడిగా ఉండే ప్రదేశం. అందులో ముఖ్యంగా సర్వే ఆఫ్ ఇండియాలోని ఇండియా సమీపంలో sattibabu biryani మరియు రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ దాదాపు కొన్ని సంవత్సరాల కాల వ్యవధి నుండి విపరీతంగా రోడ్లపైన అక్రమ పార్కింగ్ చేస్తున్నారు. కనీసం ట్రాఫిక్ పోలీసు అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. రాఘవేంద్ర హోటల్స్పై అధికారులు చర్యలు చేపట్టకపోవడానికి అసలు కారణం ఏంటో తెలియటం లేదని స్థానిక ప్రజలు చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి జీతభత్యాలు సరిపోకనా, లేక మామూలు ముట్టబెట్టుకోవచ్చనా అనే పోర, లేకపోతే ఇవన్నీ బట్టి ప్రజలకు ప్రజా సమస్యలు అంటే పట్టించుకోవట్లేదా? ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు పాదచారులు తరచుగా ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం తెలిసిన విషయమే, అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ట్రాఫిక్ పోలీసులు నిఘా పెడతారు కదా, మరి ట్రాఫిక్ పోలీసులు రోజు పెట్రోలింగ్ వాహనం వేసుకొని తిరుగుతూ ఉంటారు కదా, దానికి కొంచెం ముందే ఇటువైపు మనం వస్తే తార్నాక రాకముందు జంక్షన్లో రోడ్డు అంతా అడ్డంగా పెట్టుకొని నుంచుంటారు పోలీసు వాళ్ళు. ఏదన్నా వెహికల్ వస్తా ఆలస్యం ఓ దూకుతారు అటు మీదకి, మామూలుగా దూకరండి వాళ్ళు, దూకి మారే పట్టుకుంటారు. ఇక్కడ మాత్రం వీళ్ళు సగం రోడ్డు కబ్జా చేసి పడేసి మొత్తం కార్లు బళ్ళు సర్వం పెట్టుకున్న అటువైపు కన్నెత్తి చూడరు పోలీసు వాళ్ళు. ఎందుకంటే పేదోడు అంటే సరదా, ఇక్కడ పెద్దోడు కదా, మరి వాడు బిర్యానీ ఇస్తాడేమో వీళ్ళకి, లేకపోతే ఇంకేమన్నా ఇంకేమైనా అమ్మి అమ్మాయిలు ఇస్తున్నాడేమో తెలియదు, కానీ అటేపు చూడరు.
దానివల్ల మొత్తం ట్రాఫిక్ జామే అక్కడ. అటు పక్క లెఫ్ట్ వెళ్ళాల్సిన మొత్తం ట్రాఫిక్ జామే. వీళ్ళ వల్ల చర్యలు తీసుకోరు, పట్టించుకోరు. మాలాంటి వాళ్ళు చెప్పినా, మాలాంటి వాళ్ళు, మా రిపోర్టర్స్ లాంటి వాళ్ళు వీళ్ళు అడిగినా మాకు ప్రభుత్వం అండదండ ఉంది, పోలీసు వాళ్ళు మా వాళ్ళే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు వాళ్ళు. అసలు ఇంకో ఇంకో ప్రధాన కారణం చూడండి, ఇక్కడ పార్కింగ్ లేకుండా ఒక హోటల్కి పర్మిషన్ ఎలా ఇస్తారండి? పార్కింగ్ కంపల్సరీ కదా హోటల్ పర్మిషన్ కావాలంటే. మరి వాళ్ళకి పార్కింగ్ లేకుండా పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? సంబంధిత మున్సిపల్ అధికారుల నిర్వాహకుల అనుమతులు పొందే క్రమంలో ఎలాంటి తనిఖీలు నిర్వహించుకున్న అనుమతులు విరుద్ధంగా నడుపుతున్నటువంటి పార్కింగ్ సదుపాయాలను కమర్షియల్ బిల్డింగ్ అనుమతి ఎలా ఇస్తున్నారని జనాలకు తప్ప అని జనాలు మాత్రం అర్థం కావట్లా. ఉప్పల్ సిఐటియు నాయకులు జై వెంకన్న మాట్లాడుతూ ఉప్పల్ జంట డివిజన్ పరిధి ప్రాంతాల్లో రోజురోజుకు రద్దీ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో చిలుకానగర్ వైన్స్ దగ్గర అలాగే బార్ రెస్టారెంట్ దగ్గర నిఘా పెట్టి పాదచారులకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, అలాగే రద్దీ ప్రదేశంలో సిబ్బందిని నియమించాలన్నారు. ట్రాఫిక్ పోలీసుల అత్యుత్సాహం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అదే సామాన్యులు ఇంకెవరో ఇంకెవరో చిరు చిరు వ్యాపారులు రోడ్ల మీద బళ్ళు పెట్టుకుంటే, ఇక్కడ మా ఆఫీస్ ఉంటుందండి, మా ఆఫీస్ రోడ్ చివర, మాది హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఫోర్లో మా ఆఫీసు. మా ఆఫీస్ రోడ్డు చివర ఒక చిన్నోళ్ళు, చాలా చిన్నోళ్ళు పాపం వాళ్ళు ఒక చిన్న బండి పెట్టుకుంటారండి, టిఫిన్ బండి. వాళ్ళ దగ్గర ఇడ్లీ, దోశ, వడ ఇంకేవో ఉంటాయి. చిన్న బండి పెట్టుకుంటారు. ఆ రూట్లో పోయే వీళ్ళైతే ఇక్కడ విధులు నిర్వహించే ప్రతి ట్రాఫిక్ కానిస్టేబుల్ అక్కడికి వచ్చి టిఫిన్ దబ్బు తిని డబ్బులు లేకుండా పోతారంట. టిఫిన్ తిని డబ్బులు లేకుండా పోతారు వాళ్ళు. పాపం ఒక మూలకి ఎటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా ఒక మూలకి వాళ్ళు పెట్టుకొని ఉంటారు. అయినా వచ్చి ఇక్కడ బండి పెడుతున్నావేంది, నీకు పర్మిషన్ ఉందా, నీకు లైసెన్స్ ఉందా, నీకు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉందా, ఇక్కడ ఎట్ట పెడుతున్నావు అని చెప్పి దబాయించి రోజు కనీసం దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై మంది వచ్చి టిఫిన్ దొబ్బి తినిపోతారంట వాళ్ళ దగ్గర నుంచి. మరి సత్యబాబు లాంటివి, రాఘవేంద్ర లాంటివి రోడ్లపైన వెహికల్స్ పెడితే ఇలా కనపడవు. చిన్న చిన్నోళ్ళు, పేదోళ్ళు, నిరుపేదోళ్ళు వీళ్ళంటే మాత్రం మీకు ఎక్కడ లేనిది వచ్చేస్తుంది నొప్పి. వాళ్ళు రోడ్ల మీద పెడితే మీకు రూల్స్ గుర్తొస్తాయి, తప్పని చెప్పి తెలుస్తుంది. కానీ పెద్దోడు బలిసినోడు మాత్రం రోడ్డు ఆక్రమించేసినా మీకు అది తప్పని అనిపించదు, తప్పని మీకు తెలియదు. ఇది మన పోలీసులో ఫ్రెండ్లీ పోలీసింగ్. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే వాళ్ళకి ఫ్రెండ్లీ ఏమో అండి, బహుశా మనకు కాదనుకుంటా. వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ అంతే.